నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మా శాలిని, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, YS Sharmila గారు అయితే గట్టిగా స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చారు, దీనిపైన మీరేమంటారు?
మన మీద ఎవరన్నా రాయి విసిరారనుకోమ్మా, మనం రాయితో పోట్లాడతామా, విసిరిన వ్యక్తితో పోట్లాడతామా? విసిరిన వ్యక్తి ముఖ్యం. రాయి ఎవరి మీదకి విసిరితే అది వెళ్ళి వాళ్ళకి తగులుతుంది, అంతేకాని రాయి తప్పు లేదు, విసిరిన వాడి తప్పు ఉంది. మన మీద విసరాలని వాడికి ఉద్దేశం ఉంది, కావాలని విసిరాడు, మనం గాయపడ్డాం. మనం గులకరాయితో పోరాడితే ఏం లాభం? పోట్లాడాల్సింది విసిరిన వ్యక్తితో. ఇప్పుడు అలాగే అవినాష్ రెడ్డి ఈ సోషల్ పోస్టింగ్లు మహిళల మీద, మరీ ముఖ్యంగా షర్మిల గారి మీద, డాక్టర్ సునీతారెడ్డి గారి మీద, విజయమ్మ గారి మీద, వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డితో రాజకీయంగా విభేదిస్తున్నారు, ఆయనకి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు. అందుకని ఆయన వీళ్ళని బదనాం చేయాలి, వీళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా అసభ్యమైనటువంటి పోస్టింగులు పెట్టించాడు. పెట్టించింది ఎవరితో? ఆయన పిఏ రాఘవరెడ్డి ద్వారా అతను వర్రా రవీందర్ రెడ్డితో పెట్టించాడు. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కానీ షర్మిల గారు ఏమంటారంటే, వర్రా రవీందర్ అనే వ్యక్తి అవినాష్ రెడ్డి ఏది చేయమంటే అది చేసే వ్యక్తి, అతని చేతిలో ఒక రాయి లాంటి వ్యక్తి. ఇప్పుడు అతని మీద చేస్తే ఏం లాభం? ఎవరైతే దీనికి ప్రోద్బలం చేశారో, ప్రోత్సహించారో, దీని వెనకాల కుట్రదారు ఉన్నాడో, ఎవరైతే లబ్ధి పొందాడో ఆ వ్యక్తిని అరెస్ట్ చేయాలి. ఆయన పెద్ద పార్లమెంటు మెంబర్ అయితే మాత్రం ఏంటి, నాయకుడైతే ఏంటి, ధనవంతుడైతే ఏంటి, అతన్ని అరెస్ట్ చేసినప్పుడు మాత్రమే సరైన న్యాయం జరుగుతుంది. మాకు కూడా ఒక ధైర్యం వస్తుంది. తర్వాత ఇలాంటి పోస్టులు పెట్టే వాళ్ళకు కూడా ఒక భయం వస్తుంది, ఇట్లా పెడితే కనుక మనల్ని అరెస్ట్ చేస్తారు, మనం ఎంత పెద్ద మనుషులు అయినా అని, ఎంత పదవుల్లో ఉన్నా. కానీ వాళ్ళు తప్పించుకుని ఇలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద ఈ కేసులు పెట్టి వాళ్ళని శిక్షిస్తే వచ్చే లాభం లేదు. వీళ్లతో పాటు వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి. అతను చెప్తున్నాడు కదా, నేను పలానా రాఘవరెడ్డి రాఘవరెడ్డికి కంటెంట్ అవినాష్ రెడ్డి ఇచ్చాడు, అవినాష్ రెడ్డి పలానా వాళ్ళ మీద పెట్టమన్నాడు. వెరీ సింపుల్ ఒక ఎగ్జాంపుల్ అమ్మా. ఇప్పుడు షర్మిల గారు పీసీసీ అధ్యక్షురాలు, జగన్మోహన్ రెడ్డి గారికి సొంత చెల్లెలు, రాజశేఖర్ రెడ్డి గారికి కూతురు. ఆ కుటుంబం అక్కడ మన కడప జిల్లాలో చాలా ప్రముఖమైన కుటుంబం. అలాగే సునీతారెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి కుమార్తె, జగన్మోహన్ రెడ్డికి షర్మిల ఎలాగో సునీతారెడ్డి కూడా అంతే. విజయమ్మ గారు అయితే అసలు రాజశేఖర రెడ్డి గారికి భార్య, జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి. వీళ్ళ మీద ఎవడన్నా ధైర్యం సరిపోద్దా పోస్టులు పెడతానికి? అసభ్యమైన పోస్టులు దూషిస్తా కానీ పెడతారా? అది వాళ్ళ కుటుంబీకుడు కాబట్టి అవినాష్ పెట్టగలిగాడు. అతను కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి అతనికి. అంతెందుకు, వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా అసలు వివేకానంద రెడ్డి గారిని ఎవరు కన్నెత్తి కూడా చూడలేరు. ఎందుకంటే ఆయన రాజశేఖర రెడ్డి గారికి అనుంగు తమ్ముడు, చాలా ముఖ్యమైన వ్యక్తి. తర్వాత ఆయన చనిపోయిన తర్వాత కూడా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్న పెద్ద లీడరు. తర్వాత జగన్మోహన్ రెడ్డికి సొంత బాబాయి, పెద్ద దిక్కు.
అలాంటి వ్యక్తిని చంపారంటేనే మనం అర్థం చేసుకోవచ్చు, బయట వాళ్ళు ఎవరు చంపలేదు, ఇంట్లో వ్యక్తులు ప్రోద్బలంతోనే ఆయన చంపారు. కానీ నింద మాత్రం బయట వాళ్ళ మీద వేశారు. అందువల్ల షర్మిల గారికి ఏంటంటే అవినాష్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం మంచి పని చేస్తుంది. వీళ్ళ మీద ఎవరైతే ఈ సోషల్ పోస్టింగ్లు పెడుతున్నారో, తర్వాత ఈ సైతాన్ సేన అంటే జగన్ సేన అని, జగన్ సైనికులని ఉన్నారు కదా, వాళ్ళ మీద చర్య తీసుకోవడం సంతోషమే. కానీ గట్టి చర్య తీసుకోండి. తర్వాత ఎవరైతే పెద్ద మనుషులు దీని వెనకాల ప్రోద్బలం ప్రోత్సహిస్తున్నారో వాళ్ళ మీద కూడా చర్య తీసుకోమంది. అదే పనిలో పనిగా ఇంకోటి ఏం చెప్పిందంటే ఆమె, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదా తెచ్చుకోలేక, అంతమంది శాసనసభ్యులు గెలిపించుకోలేక, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి శాసనసభ మీద అలిగి వెళ్ళకపోతే ప్రజల సమస్యల్ని శాసనసభలో ఎవరు ప్రస్తావిస్తారు? ప్రజలకు అన్యాయం చేసిన అవుతున్నారు. ఈయన పులివెందుల శాసనసభ్యుడుగాను హాజరవ్వాలి, మిగిలిన పది మంది వాళ్ళ నియోజకవర్గాల సబ్ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో ప్రతిబింబించకుండా నాకు ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదని రాజ్యాంగ వ్యవస్థల చుట్టూతో కోర్టుల చుట్టూతో తిరగటం తప్పు. ఈ ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాల్సింది ప్రజలు, అది నీ మీద ప్రజలకి ప్రేమ లేదు, నీ మీద నమ్మకం లేదు, ఇవ్వలేదు. ఇప్పుడు నమ్మకం కల్పించుకో, ఇప్పుడు కన్నా ఎల్లు శాసనసభకి బాధ్యతగాను తప్పించుకుని బయట తిరగటం కాదు, అది కరెక్ట్ కాదు, నువ్వు ప్రజలకు ద్రోహం చేస్తున్నావు అని చెప్పింది చాలా సుస్పష్టంగా. అంటే ఆ ఉద్దేశం ఏంటంటే నాకైతే ఎమ్మెల్యేస్ లేరు, మాకు నీకున్నారు కదా పది పదకొండు మంది నీతో సహా, నీకేమైంది వెళ్ళటానికి? ఇప్పుడు మాకు కూడా ఉంటే ఒక్క సభ్యురాలు ఉన్నా కూడా షర్మిల గారు అయితే ధైర్యంగా వెళ్తారు.
వెళ్తారు.
గతంలో ఈయన చంద్రబాబు నాయుడు గారు కూడా మిగిలిన అందరి సభ్యుల్ని, తెలుగుదేశం సభ్యుల్ని శాసనసభ నుంచి సస్పెండ్ చేస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఉండి కూడా ఎదుర్కొన్నాడు సభలో. ఇప్పుడు ఎందుకు ఈయన భయపడుతున్నాడు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమైనా దాడి చేస్తారనుకుంటున్నాడా? వాళ్ళు చేసే విమర్శలు కానీ వాళ్ళు చేసే ప్రశ్నలకి సమాధానం చెప్పలేక గతంలో ఆయన ప్రవర్తన అభ్యంతరకరంగాను తర్వాత వాళ్ళ మీద అనుచితంగా ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన ఆ పరిస్థితి ఎదుర్కోలేక తప్పించుకు తిరుగుతున్నాడు, బయట నుంచి గులకరాళ్ళు విసురుతున్నాడు. కానీ వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే నువ్వు శాసనసభలో ఉండాలి. అట్లాగే నీకు వాళ్ళు సమాధానం చెప్పాలంటే కూడా నువ్వు సభలో ఉండి ప్రశ్నించాలి. అప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ప్రజలు కూడా చూస్తారు. అంతేగాని నువ్వు అరకొర ప్రశ్నలు, నీకు అనుకూలమైన విషయాలు చెప్పి నీకు వ్యతిరేకమైన విషయాలను దాచుకుంటే కుదరదు కదా. అక్కడికి వెళ్తే ఇద్దరు, నువ్వు వాళ్ళ మీద విమర్శిస్తావు, వాళ్ళు నీ ఫెయిల్యూర్స్ వైఫల్యాల మీద విమర్శిస్తారు. నువ్వు ఏ ఏ ప్రజలకు హామీలు ఇచ్చావో, ఏది అమలు చేయలేదో, ఎందుకు అమలు చేయలేదో కూడా నీకు అక్కడ చెప్పుకునే అవకాశం వస్తుంది. అంతేగాని బయట చేయటం కరెక్ట్ కాదు. అలాగే ఇంకొక మాట కూడా ఉంది, ఉక్కు ఫ్యాక్టరీకి అనేక సార్లు శంకుస్థాపనలు చేశారు. అందులో ఒక సినిమాలో అంటాడు తనికెళ్ళ భరణి, ఆ సినిమా పేరు నాకు గుర్తులేదు, చెల్లికి కావాలి మళ్ళీ పెళ్ళి అని ఒక కవిత్వం రాస్తాడు. అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఎన్నిసార్లు శంకుస్థాపనలు చేస్తారు. ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారికి ఆమె ఒక వినతి పత్రం సమర్పించింది, కడప ఉక్కు ఫ్యాక్టరీని ప్రారంభించండి, వర్క్ పనులు ప్రారంభించమని. ఇక ఆ సందర్భంలో మళ్ళీ శంకుస్థాపన చేస్తారు కదా, మళ్ళీ ఇంకో శంకుస్థాపన చేయండి అన్నట్టుగా వ్యంగ్యంగా చెప్పింది. నిన్న కలెక్టర్ గారికి అది ఆ వినతిపత్రం ఇవ్వటానికి వెళ్ళిన సందర్భంగా కలెక్టరేట్ దగ్గర ఆమె విలేకరులతో కూడా మాట్లాడింది. విలేకరులతో మాట్లాడినప్పుడు కూడా ఆమె ఏమీ దాచుకోకుండా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పనులు కానీ, తర్వాత సోషల్ మీడియాలో పెద్ద మనుషులని అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరినైనా సరే మీరు అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోండి, వాళ్ళకి శిక్ష పడే రకంగా సెక్షన్లు పెట్టండి, కేసును గట్టిగా నడపండి అని కూడా ఆమె చెప్పింది. ఆమెనైతే అభినందించాలి. ఎందుకంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు సొంత సోదరుడు కదా అని ఆమె ఏమి ఆయన చేసే తప్పుల్ని కప్పిపుచ్చడానికి ఏం ప్రయత్నించట్లేదు, ఉండదుండట్టు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఇప్పుడు మంచి చర్యలు తీసుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఇప్పుడే కదా వాళ్ళు అధికారంలోకి వచ్చింది, ఇది కొనసాగించండి. సోషల్ మీడియాలో ఉన్నటువంటి రాక్షసులు మాత్రం పోస్టులు పెట్టి మహిళలను వేధిస్తున్న వాళ్ళు మాత్రం
షర్మిల ఇంకొకటి వ్యాఖ్యానించారు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళనే కాకుండా దా వాళ్ళ పైన తలకాయలు పెద్ద తలకాయలు ఉన్నాయి.
అదే వాళ్ళ వెనకాల ఉన్న పెద్ద తలల్ని అది చెప్పాం మనం, పెద్ద తలల్ని కూడా పట్టుకోండి అంది, అది ముఖ్యం అని కూడా చెప్పింది. వాళ్ళని కనుక వదిలేస్తే మళ్ళీ ఇదే వేరే వాళ్ళతో పెట్టిస్తారు, అంతేగాని ఆగవి. ఎప్పుడైతే వాళ్ళకి శిక్ష పడుతుందో అప్పుడు ఆగుతాయి. అదే అనమాట. అది కరెక్టే అమ్మా.
Thank you sir.
Thank you అమ్మా శాలిని. మనం వీక్షకులకు నమస్కారం.